హిందూపురం బరిలో స్వామి పరిపూర్ణానంద ఉండబోతున్నారు. అవును, స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు పరిపూర్ణానంద. ఎంపీ, అసెంబ్లీ రెండు స్థానాలకు పోటీ చేయబోతున్నారు. నాకు టికెట్ ఇవ్వాలి కానీ ఇవ్వకూడదని బీజేపీపై చంద్రబాబు ఒత్తిడి తీసుకొచ్చారు అంటూ ఆరోపిస్తున్నారు పరిపూర్ణానంద. మైనారిటీ ఓట్లు దూరం కాకూడదనే ప్రయత్నం చేస్తున్నారంటున్నారు. అండ్ మోదీ ఆవశ్యకతను చెబుతూనే హిందువుల కోసం పనిచేస్తానంటున్నారు పరిపూర్ణానంద. బీజేపీ నుంచి లోక్సభకు పోటీ చేయాలని భావించారు పరిపూర్ణానంద. అయితే పొత్తులో టీడీపీ అభ్యర్థిగే టికెట్ కేటాయించింది కూటమి. ఇక హిందూపురం నుంచి టీడీపీ అభ్యర్థిగా బీకే పార్థసారథి పోటీ చేయబోతున్నారు. ఇక ఆ ఆశించిన టికెట్ దక్కకపోవడంతో ఇండిపెండెంట్గా పోటీ చేయాలని పరిపూర్ణానంద నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ఎంపీఏ కాకుండా హిందూపురం ఎమ్మెల్యే స్థానానికి కూడా నామినేషన్ వేస్తానంటున్నారు పరిపూర్ణానంద. హిందూపురం ప్రాంతంతో తనకు ప్రత్యేకమైన అనుబంధం ఉందని చెప్తున్నారు. గతంలో రాయలసీమ ప్రాంతంలో అనేక ధార్మిక కార్యక్రమాలు చేపట్టడం తనకు కలిసి వస్తుందంటూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు పరిపూర్ణానంద.